ఎదురుగా మేము ఎట్లా నిలబడినామో అట్లా నిలబడి అనేది మేడుగొర్ల పెద్దమ్మ
అదే
కుల దేవత.
అవునప్పా.
నువ్వు పిలిస్తే పలికినట్లు పోతేను
మా కులదేవతే.
ఆ
అవునప్పా.
సరిపోయా, నిన్ను కొలుస్తాము.
ఆ
పక్కన పోయిన పచ్చానికి అనేది పీకి తలకిందులు వేస్తాము
కురు
అదే
అని ఏడో మనవడు అనేది ఏడో మనవు ఎప్పుడైతే అన్నాడో <laughs> కిలకిల నగబోతున్నా అమ్మవారు.
అవునప్పా. ఆ
ఇలా నగి అనేది ఈయనకి పలికి పలకల్లా ఇప్పుడు నేను
అదే
ఈయన పలికినట్లు అయితేను నీళ్ళకాడికి సలపని అవుతాను, దూది కాడికి ఉలగనవుతాను
ఆ అవునప్పా.
వాడు
అని అమ్మవారు అయితేను పలక్కోండి ఎక్కడ తిరుగుతున్నా అది అంటాను
అదే ఆ
అక్కడికి మలగ పోతున్నా కదమ్మా.
రామయ్య
అదే తగతద్దరే
ఏ పరమడికి ఎప్పుడైతే మల్లుకుందో
అదే
పరమడు పోయినారు ఏడు మంది గోనకాటం రెడ్లు.
ఆ
తండ్రికి ఒక మాట చెప్పలే, తల్లికి ఒక మాట చెప్పలే.
అవునప్పా.
పరమడు పోయినారు ఏమి మేడుగొర్ల పెద్దమ్మ,
అదే
నీకు రత్నాలు జడగొట్టినాము, రంగులు ఏర్పరిచినాము, ముత్యాలు జడగొట్టాము, ముగ్గులు ఏర్పరిచినాము కదా.
ఆ
ముత్యాల ముగ్గులు పైన అనేది సందడి ఆ పళ్ళు పెట్టి అనేది సకలమైన పదార్థాలు పెట్టి నేను పిలుస్తున్నాం కదా.
అవునప్పా.
ఈ పొద్దు పరముడు మలుకుంటావా?
ఆ
ముందరకొండ మేడం వెనక్కి చూస్తుంది అది.
పిలిస్తే ఈపు తిప్పుతావు మాకు.
అదే
పరముడు పోయి అడగబోతున్నారు,
ఆ
దక్షిణానికి మలుగబోతున్నది.
అవునప్పా.
దక్షిణానికి ఎప్పుడు మలుకున్నదో దక్షిణానికి పోయి అడిగినారు,
ఆ
ఉత్తరానికి మలుగబోతున్నది.
అవునప్పా.
అప్పుడు అనేది నోపికి ఓపిక అనేది
అన్నీ ఎన్ని కలిపేసినావు నువ్వు?
ఒకటో మెటిక రెండో మెటిక
నశించిపోయినది కదా గొడకాటం రెట్టుకునేది.
ఏడో మెటికి కళ్ళట్ల.
ఏడో మెటికి ఎప్పుడైతే ఎక్కినాదో అమ్మవారు
అదే బంగారు తినదే.
ఈ యొక్క కిర్నేల దగ్గర ఏమి ఏం చేయబోతున్నారు నిన్ను అయితేను.
అదే ఎన్నిళ్ళుండైతే.
ఊరు పుట్టినాక అనేది కింద ఉండవు, మళ్ళా మధ్యలో వచ్చినావు, మూడోసారి వచ్చినావు కదా, నీ యొక్క కిన్నాళ్ళకి దొంగ నాని అయితేను.
ఆ
ఆడున్నారు కానీ
అదే
వీళ్ళు దగ్గరపులుగా ఉన్నారంట.
అవునప్పా.
దేవత పోతూ దగ్గరపులు ఎట్లా
ఆ
దగ్గరపులు ఉన్నారంటే కొంతమంది అన్న పోయిండు వాళ్ళు.
ఆ మా మందా నీకు కథ
ఆ సందుల ఎన చేసుకుంటా, నా సంతు నిధల వేసుకుంటా, నా ఇంటి దగ్గర తీసుకుంటా.
వంచపోకు.
చదువుల యొక్క మా వదిన సామంతమేముంటే సందులైనా చేసుకుంటా.
అట్లా సందులే చదివేలుకుంటా, నేను చదువులోనే మెల్లి చేసుకుంటా. అట్లా సందు వేలేవాడ చదువైల తప్పవే వీరన్న రావారా నా చిన్న నాయనా.
ఆ ముసముసనగలోడు ముసమోసనగలోడు ముత్యాలవరమ్మ సందమామ వని ముని మీదాను ముత్యాలవరమ్మ సందమామ.
అట్లా ముసముసాన్న వల్లోడా ముసముసాన వల్లోడా ముత్యాల గలవాడ సందమామ. వాడు ముత్యాల మున బండ్ల మున బండ్ల మీదే గంపమాల.
ఏ ఓ సందమామయ్య ఓ సందమామయ్య ఓ నిల్లు బాలుడే సందమామ.
అది కాదు మరి ఒకరోజు
వాడు సందు వాటిని తాత సైగన్న జయడేమే సందమామ.
వస్తుంది అట్లా
ఒకలోలో కోడి పిల్ల ఒకలో కోడి పిల్ల వాకిట్లో పనుకుంటే రంకనా పట్టొచ్చి రెక్క
బాబు కలపల్లా
పాత మామయ్య ఓ సంద మామయ్య
బాబు అట్లా అవన్నీ వచ్చినాక వస్తుంది అది.
మామ నానద్దులే.
ఓ నిల్లు బాలుడే సందమామ.
అట్టన్ని కలుసుకోలేవే, నోటి జోకిని అన్ని కలుసుకుంటే వంగది.
వాడు సందు వాడిని సాత సైగన్న జయడేమే సందమామ. పాట అట్లా నువ్వు ఇంపుండాల పాట.
అవునన్నా.
ఏ ఓ చందా మామయ్య ఓ చందా మామయ్య ఒక నెల బాలుడే చందమామ. ఏ వాడు సందు పడిన సాట సైకన్నా చేయాడే చందమామ.
మామయ్య ఓ మామయ్య ఓ నిల్లు
అది సరదంగా నువ్వే
అప్పుడు అయితేను అమ్మవారు అయితే పీకి తలకిందలు వేయబోతున్నారు.
ఆ వరగల్లా కజ్జప్ప వాళ్ళకు
ఏ పీకి ఎప్పుడైతే తలకిందలు వేసినారో అమ్మవారిని అయితేను
అదే
అమ్మవారు ఎక్కడ పోతున్నారు అంటేను
ఆ
పీకి తలకిందలు ఎప్పుడైతే వేసినారో అమ్మవారు ఎక్కడ పోతున్నారు అంటేను గగన మార్గానం అనేది ఏమనేది పోతున్నారు కదా అమ్మవారు అయితేను.
అవునప్పా. ఆ
గగన మార్గాన పోతా అంటే అనేది ఆ అమ్మవారు
ఎంత టైము?
పది ఇరవై.
పదకొండు అయిపోయింది.
అనేది గగన మార్గాన పోయి ఎక్కడ కూర్చున్నారు అంటే
ఆ
అప్పుడు అయితేనే ఏమి ఎదురు రాబోతున్నది అమ్మవారికి అయితేను.
చాలా బరువు మొత్తం నువ్వేందో. ఆ
ఏ రక్క చనిపోతూ అమ్మవారికి మిండగాడ అనేవాడు లేకపోయా మిండగాడై జన్మ నిర్మాణం ఎత్తినాది కదా.
పని చాలా అనుకున్నాడు. ఆదివారం లేకపడాల.
ఎక్కడున్నాయి అంటేను చెదురు మొత్తములు దాటినా శేఖరచ్చములు దాడతాంట్లేవని మిండగాడై జన్మానం ఎత్తినాది దేవాన దేవుతున్న పోతు.
నా అంటే పోతాంటుంది.
మెండలేక
అదే
ఆ దేవాన దేవతున్న పోతు అనేది ఎక్కడున్నది అంటేను
అంటే నాగం జిల్లా. అవునప్పా.
కూనంలోకంలో అనేది నిర్మాణం కాబోతున్నది కదా. అమ్మవారి గగన మార్గాన్ని కూర్చొని కళ్ళారు చూడబోతున్నది. అప్పుడు దేవాన దేవతున్న పోతు అనేది ఇన్ను మొన్ను భూదేవతమును ఇన్ను మొన్ను తూడు వేయబోతున్నది.
దున్నపోతు వచ్చిందే. అదే
ఫ్లాట్ కాదు నువ్వు.
ఎప్పుడైతే తూడు వేస్తేనే వేసేటప్పుడు అనేది ఎవరు వచ్చినారు అంటే వాళ్ళే సుగ్రీవుడు వచ్చి ఏమే దేవాన దేవతున్న పోతు
పీకేటప్పుడు దున్నపోతు వచ్చిందే. అదే ఎట్ట వచ్చింది?
భూదేవతమును అనేది నువ్వు ఇన్ను మున్ను తోటి వేస్తున్నావు కదా. ఆ ఇన్ను మున్ను తూటు వేసిన తర్వాత నరలోకం వస్తుంది.
ఎక్కడబ్బా?
ఆ నరలోకం వచ్చిన తర్వాత అనేది నాగలోకం వస్తుంది. నరలోకం నాగలోకం అయిపోతుంటే నరలోకం వస్తుంది.
అవునప్పా.
నీవు నరకానికి పోయినట్లు అయితే నరలోకం పోయినట్లు అయితేను నరకాన పడతావే దేవాన దేవతన్న పోతావు అంటే.
ఏ జడితే నువ్వు మేలు నువ్వే. అదే కొత్త కొత్త మాటలు.
ఆ మాట వండాంట్లో అనేది నాకు నరకమే కావాలమని ఇన్నో మున్నో తూటు వేసుకోని అనేది ఆ యొక్క నరలోకానికి పడదుంకపోతున్నది కదా దేవాన దేవతున్న పోతావు.
అదే
పడదుంకుతుంట్లేవు అనేది ఈ నరలోకంలో ఏ
తప్పుడు కొత్త కోసే అంటాడు.
అంటే ఏ పొద్దున్నుంచి అట్లా కథ చెప్పాలా నిజమే ఓపిక లేదు.
మానవుడు పుట్టినా కానీ మనిషి పుట్టినా కానీ జంతువు పుట్టినా కానీ దగదప్పులు కొనందే తప్పదు.
అవునప్పా.
అప్పుడు అయితేనే దేవాన దేవతను పోతూ అనేది ఆ యొక్క రెండు గంటల తర్వాత అనేది దగదప్పులు కొన్నది.
అదే ఆయన పీకినాక అక్కడ పోయినారు వాళ్ళు. అవునప్పా.
ఎక్కడ చూస్తేను అనేది గుట్టలు గోయింతరాలు ఉన్నాయి కానీ చెట్టు కనపడబోతున్నాయి దేవాన దేవతను బతుకు. అప్పుడు అనేది స్మెల్తో వాసన అనేది ఆ యొక్క ముక్కులతో వాసన చూసినది.
అవునప్పా.
మల్లెపూల తోట ఎక్కడున్నదో ముక్కులతో వాసన చూసి మల్లె మల్లెపూల తోట తాగి మెరుగెదిలిపోతున్నది కదమ్మా
దేవతలు
దేవాన దేవతున్న పోతూ.
రామయే రామయే.
ఏ అప్పుడు అయితేను అనేది
మలయాళం
బాబు కూడా కలుసుకున్నాడు.
దేవాన దేవతను పోతూ మల్లెపూల తోట తాగిపోయినది, మల్లెపూలు తిన్నది.
అదే
మంచినీళ్ళ చెలుములోను అనేది మంచినీళ్ళు తాగినది.
అవునప్పా.
ఆ మల్లెపూలు తిని అనేది మంచినీళ్ళు తాగుతాంట్లే ఆదా మర్చి నిద్ర రాబోతున్నది.
పీకింది అమ్మాయి పీకిండేది అక్కడ పోయా. అవునప్పా.
ఆదా మర్చి ఎప్పుడైతే నిద్రపోయినాదో అయ్యా అమ్మవారు కళ్ళారు చూడబోతున్నది అంటేను
అదే.
కన్నులార ఎప్పుడైతే చూసినాదో
ఆ
నాకు అనేది మిండగాడ అనేవాడు లేకపోయా, మిండగాడ
మిండలు లేకుండా మిన్నడై నిర్మాణం ఎత్తున్నాడు.
మిండగాడ అనేది లేకపోయా
ఆ
అవునప్పా.
మిండడై జన్మానం ఎత్తినాది కదా.
రక్క చిరిపోతూ. అవునప్పా.
ఎక్కువ అనేది ఎక్కడి నుండి వచ్చినాదో ఈ
ఆ
ఇంకా చెప్తారు.
రక్కాసి ఎనిపోతూ అనేది దాని తోకలు చూసినాదే
అవునప్పా. అదే.
తొమ్మిది మూల కలదు దాని తోక.
ఆ
చూస్తే ఇరవై నాలుగు మూల కలదు.
అవునప్పా.
దాన్ని కొమ్ములు చూస్తేను అనేది ఇరవై నాలుగు బల్లాలతో పట్టే ఉన్నాయి,
ఇసిన పల్లెలో. అవునప్పా, ఇసిన పల్లెలో.
ఇసురుగాల బల్లాలతో పట్టు ఉన్నాయి.
ఆ
నాకు మిండడనేవాడు లేకపోయా
నొసట సుక్కపోతూ. అదే.
మిండగాడై జన్మానించినదే
ఆ
అని అమ్మవారు అయితేను
కాసు జోరి.
ఆ అదే.
మార్గాన కూర్చొని ఆలోచించబోతున్నారు కదా.
ఆ
దీనికి అనేది కంట పడే బదులు నేను అనేది ఎక్కడన్నా దాచిపెట్టుకుంటే పర్వాలేదు కదా.
అదే. ఆ
ఆ యొక్క దేవాను దేవతను బతుకు అనేది కనపడకుండా అమ్మవారు అయితేను ఏ ఏడు కోమలు పుట్టగాయించబోతున్నది కదా మేడుగొర్ల పెద్దమ్మ.
అవునప్పా. అదే.
ఏడు కోమలు ఎప్పుడైతే పుట్టగాయించినాదో
అదే చెల్లి నాగేంద్రుడు.
అప్పుడు అయితేను ఏడు కోమలు పుట్టగాయిస్తాంటూ అనేది చూసిన ఎవరు చూసినారు అంటేను ఏ ఏడు శిశువులు నాగేంద్రుడు అనేది వాడు ఒకడు ఉంటాడా నా నాగలోకంలోన?
అవునప్పా. ఆ
నా కోసం అనేది ఎవరు పుట్టగాయించినారు అని
దూరుకోపోతా అన్నాడు. అదే.
ఏ నా కోసం పుట్టగాయించినాడు అని
ఏడు పాములు ఉంచుకొని. అవునప్పా.
అప్పుడు ఏడు కోమల పుట్టలో ఉండడం అనేది చూడబోతున్నాడు. ఆ ఏడు కోమల పుట్టకల్లం అనేది తమ్ముడు నాగేంద్రుడు అనేది అక్క పెద్దక్క
చెల్లెలు నాగేంద్రుడు. అదే.
అక్క పెద్దక్క తమ్ముడే కదా ఏడు శిశులు నాగేంద్రుడు.
అదే.
కళ్ళారు ఎప్పుడైతే చూసినాడో
అవునప్పా.
అప్పుడు పోయితేను అనేది అమ్మవారు పోయితేను
ఆ
ఆ పుట్టతాకు వచ్చినది ఏ దశ పదకొండు అవతారంలో ఏ రూపం దాల్చినది మాయమూట దేవత?
అదే.
ఏ రూపం దాల్చినది అంటే కోడి పుంజుకు అవతారము దాల్చబోతున్నది కదా.
చెల్లెలు నాగేంద్రుడు. ఆ
కోడి పుంజు అవతారం ఎప్పుడైతే దాల్చినాదో
అదే.
కొక్కరో అని కోడి కూసి అనేది
అవునప్పా.
తెల్లారుజామున మనకు పొద్దుగోలుగా కూస్తుంది కదా, తెల్లారి తెల్లారే బదులు కోడి కోడి కూస్తానంట్లే
అవునప్పా. ఆ
ఆ కూత ఎక్కడ వినపడినది అంటేను ఆ యొక్క దేవాన్ని దేవతను పోతూ చెవులో అనేది వినపడబోతున్నది కదా నీ యొక్క కిన్నేళ్ళకి దగ్గరని
అవునప్పా. అదే
వినపడతంటే దిట్టునా పైకి లేచినది దేవాని దేవతను పోతూ దేవాని దేవతను పోతూ దిట్టునా పైకి లేచి అనేది
అవునప్పా.
ఏమే అసలే
అదే
నేను అయితేను మల్లెపూల తోటలోను అనేది మల్లెపూలు తిని అనేది మంచినీళ్ళ చెరువులో మంచినీళ్ళు తాగి అనేది ఆదా మార్చి నిద్రపోతుంటే నువ్వు దశా పదకొండు అవతారంలోను అనేది కోడి పుంజు అవతారం ఎత్తి అనేది
భోగ నిద్రపోతుండా. ఆ
నాగులోకానికి పుట్టగాయించి అనేది
అవునప్పా.
నీవు నే కుక్కరోను కోడుతావా
అదే
అని మెరుగది ఎక్కడ రాబోతున్నది దేవా అని దేవతున్న పోతూ అమ్మవారి లోకానికి రాబోతున్నా అది కదమ్మా.
ఆ రామయ్య రామా
ఏ అప్పుడైతే అమ్మవారి స్వర్గానికి ఎప్పుడైతే వచ్చినాదో
అతను అప్పుడు కలుపుతాడు బజ్జోగునే. అదే
ఆ కోడి పుంజు అవతారం ఎత్తుకున్నది కదా అమ్మవారు అయితేను మాయమూడ దేవత ఈ గుడ్లంజముండా పుట్టలేక సొరతయి దూరపోతున్నది కదా.
పలకలట్లే జోకినే. అదే ఇది
పుట్టలేకి
సంతలో దొరికి
పలికితే అది పలుకుతుంది.
ఎప్పుడైతే సొరతయి దూరినాదో
ఆ
ఆ ఏకమైన నాగులోకానికి చేరబోతున్న నరలోకం విడిచిపెట్టి నాగులోకానికి పోయేటప్పుడు అయితేను మన ఇంట్లోకి
సంతలో దొరికి దిగ్గొస్తాయి.
ఇది పలికితే నోట్లో వస్తుంది అంత కదే.
ఎవరన్నా వస్తే మనం రానిస్తామా?
అదే
అటువంటి సమయంలో ఏడు చూసులు నాగేంద్రుడు
అవునప్పా.
ఏడు ఏడు కోమలు పుట్టగాయించిన తర్వాత నా నగిరికి అనేది రాబోతున్నారా ఎవరో? ఏ నాగులోకానికి ఎవరో రాబోతున్నారేమని నోరు తెచ్చుకొని ఏడు శిశులు అనేది పనుల్లో ఇసం నింపుకొని అనేది ఆయనకి నోరు తెచ్చుకొని ఉన్నా ఉన్నాడు నాగేంద్రుడు.
చెల్లి నాగేంద్ర సోపోటు. అవునప్పా.
ఎప్పుడైతే చూసిన కళ్ళారు చూసినది మాయమూట దేవత అనేది
మీ బాగా నేర్పించాడు అన్ని తక్కువ తక్కువ. అదే
కళ్ళారు ఎప్పుడైతే చూసినదో అయ్యో నేను ఎక్కడ పోయినా కానీ పొద్దు అడ్డమొస్తుందే అని అమ్మవారు అయితేను మాయమూట దేవత అయితేను ఆ యొక్క అచ్చింతలు తీసుకున్నది.
సార్ వినాల. అవునప్పా.
ఏ అచ్చింతలు తీసుకోవడం అనేది ఆ యొక్క తమ్ముడు నాగేంద్రుడు నోట్లో వేయబోతుంది.
చెల్లి నాగేంద్రుడు. అవునప్పా.
ఎప్పుడు వేస్తాంట్లు అనేది ఆ యొక్క నాగేంద్రుడు ఏం చెప్పబోతున్నాడు అంటే వచ్చే వాళ్ళను హెచ్చరించి నేను కాటు వేయాలా, హెచ్చరించింది కాటు వేయరాదు అని.
అవునప్పా.
అప్పుడు అనేది నోరు మూసుకొని అనేది.
అవునప్పా.
ఏమమ్మా, ఎవరు నువ్వు?
నాగేంద్రుడా.
అదే.
నరలోకం విడిచిపెట్టి నాగలోకానికి వచ్చిన వృత్తాంతమేమమ్మా?
ఆ.
ఆ మాట వంట అంటలేవనేది. ఏమరా తమ్ముడు నాగేంద్రుడా?
అదే.
నేను అనేది కలింగ మేలే అక్క పెద్దక్కనరా తమ్ముడు నాగేంద్రుడు అనేది.
అదే.
ఏ కాయగొట్టు.
అవునప్పా.
ఏం?